హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి గారెల పిండి. ఇగో మా అమ్మాయి అర కేజీ గారెలు పప్పు తీసుకుంది, అవి గ్రైండర్ వేసేస్తుందండి. అదే మనం చిన్నప్పుడైతే అమ్మోళ్ళు రోట్లో రుబ్బి గారెలు పెట్టేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేవి. ఇప్పుడు మా అమ్మాయి గ్రైండర్లోది కూడా చాలా బాగుంటుంది, అమ్మోళ్ళు చేసినట్టే ఉంటుందని చెప్తుంది. చూడండి, ఇగో పచ్చిమిరపకాయ, అల్లము, ఉప్పు పక్కన పెట్టుకున్నాము. డైరెక్ట్గా వేసేయటమేనండి పప్పుతో పాటు. గ్రైండర్లో అయితే మనం అయితే రోట్లో రుబ్బితే చివర్లో వేసుకునేవాళ్ళము. చూడండి అండి ఎలా నలుగుతుందో పిండి. ఇప్పుడు మీరు కూడా అందరు గ్రైండర్ వేస్తున్నారులే, కానీ ఆ రోట్లో పిండి వేరు, ఈ గ్రైండర్ పిండి వేరు. కాకపోతే మా అమ్మాయి ఒప్పుకోదండి, ఇదే బాగా వస్తుందని చెప్తుంది. చూడండి ఎలా నలుగుతుందో. చివర్లో ఉప్పేస్తుందండి. చూడండి, అర కేజీ అయితే ఈజీగా నలిగిపోతుంది చక్కగా, ఇబ్బంది లేకుండా, మనం తోసే పని కూడా లేకుండా నలిగిపోతుంది. అదే కేజీ తీసుకుంటే మనం దగ్గర ఉండి ఎగదొయ్యాల్సి వచ్చేదండి. చూడండి, అదిగో గారెల పిండి నలిగిపోయిందండి, తీసేస్తుంది. చూడండి, అలా డబ్బా ఉప్పు వేసేసింది. అలా డబ్బాలో పెట్టుకొని, ప్లాస్టిక్ డబ్బాలు, ఫైబర్ ప్లాస్టిక్ అయితే మనకు భలే ఉపయోగం అండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం గారెలు వేసుకోవచ్చండి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది గారెల పిండి. తీసేస్తుంది. చూడండి, వచ్చేసిందండి, అంతా వచ్చేసింది బయటికి చక్కగా. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్. చూడండి, చక్కగా తీసేసింది గారెల పిండి. అది ఇంకా మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు వేసేయొచ్చండి, చక్కగా ఉంటుంది. అయిపోయింది. జీలకర్ర వేసేసుకున్నాం. ఉల్లిపాయ కోసి పక్కన పెట్టాను. కొత్తిమీర తరుక్కున్నాను. కరేపాకు తరిగేసాను, కరేపాకు వేసాను, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, గారెల పిండిలో ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే బాగా మెత్తగా వస్తాయని ఎక్కువ కోసేసాను.
కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా కలిపేసుకుందాం పిండి. ఆయిలు పావు కేజీ పైనే పెట్టేసుకున్నాను నూనె బాండీలో. ఇగో ఇలా కవర్ మీద చేసుకుంటే గనక గారె పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఉండ ఎంత రౌండ్గా చేసుకుంటామో గారె అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇంకా అసలు కవర్ పెట్టుకున్నామంటే ఇబ్బందే లేదండి, వంకర కూడా బాదు గారె. గారెలు ఉడికేస్తున్నాయి చూడండి, వేసేసాము. ఇగో గారెలు వచ్చేస్తున్నాయి, పైకి తేలేసినాయి. ఇగో అంత బ్రౌన్ కలర్ రావాలండి. చక్కగా బ్రౌన్ కలర్ వస్తే కనుక కరకరలాడుతా బాగుంటుంది. మరీ తెల్లగా తీసుకోకూడదు గారె. చూడండి గారెలు తయారైపోయినాయి చక్కగా. ఇంకా మా అమ్మాయి తినటమేనండి. అయ్యో లైక్.